ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel అండి. My channel name is Durga Bose five seven eight six అండి. ఈరోజు ఈజీ పద్ధతిలో చపాతీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. సింపుల్గా ఈజీ పద్ధతిలో ఒక హాఫ్ అన్ అవర్లో చపాతీలు ఎలా చేసుకుందామో చూద్దామండి. చూడండి రండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని. చూడండి, గోధుమ పిండి తీసుకున్నామండి. ఒక హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకున్నాం. అందులో తగినంత ఉప్పు వేసుకున్నా అండి. పిండి అది కలిపి బాగా కలుపుకున్నా అండి. సాల్ట్ అంతా అందులో కలిపేలా కలిపేసుకున్నా అండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల ఎక్కడ పొడి పిండి అనేది లేకుండా ఈజీగా బాగా కలుస్తుందండి. తగినంత వాటర్ పోసుకుంటూ కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి. ఇలా కొంచెం వాటర్ ఇంకొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉందామండి. ఇంకొంచెం వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇంకా మెత్తగా కలుపుకుందామండి. ఎక్కడ పొడి పిండి అనేది లేకుండా బాగా కలుపుకుందాం. చూడండి, ఈజీగా. నేను ఎక్కడే ఆయిల్ అనేది యూజ్ చేయలేదండి. ఫస్ట్ ఆయిల్ యూజ్ చేయనండి. చూడండి, ఓన్లీ వాటర్తోనే కలుపుతున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని బాగా ఒక టెన్ మినిట్స్ ఒకసారి కలుపుకుంటూ ఉందామండి. బాగా మొత్తం అంతా పిండి అంతా కలిపేలాగా, ఎక్కడ పొడి పిండి లేకుండా. చూడండి ఎంత బాగా వచ్చిందో, మెత్తగా కూడా ఉంది చూడండి. అలా కలపడం వల్ల ఇలా పిండి అనేది మెత్తగా వస్తుందండి, ఎక్కడ గట్టి పడకుండా. చూడండి ఎంత సాఫ్ట్గా అనిపిస్తుందో. చూడండి, ఎక్కడ పొడి పిండి లేకుండా మొత్తం అంతా కలిపేసుకుందాం బాగా. ఇంకొంచెం బాగా కలుపుకుందామండి. ఇలా మెత్తగా కలపడం వల్ల చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుందండి. చూడండి చూడండి ఇంకొంచెం కలుపుదాం, ఇంకొంచెం ఒత్తుకుందామండి, బాగుంటుంది. బాగా ప్రెస్ చేద్దామండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల చపాతీ అనేది మెత్తగా వస్తుందన్నమాట అండి. అందుకే ఇంతసేపు ఇలా ఒత్తుకుంటూ ఉందామండి. ఇంకొద్దిసేపు నేను ఫస్ట్లో ఎక్కడ ఆయిల్ యూజ్ చేయలేదు కదండి. ఇలా లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఇస్తా అండి. కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని శుభ్రంగా మళ్ళీ కలుపుతా అండి. చూడండి బాగా అయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం కలుపుకుందామండి. ఇంకా కలుపుదాం, బాగా కలుపుదాం. అది ఇంకా కొంచెం గట్టిగా అయ్యింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేయనండి, యూజ్ చేయను. చూడండి, ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేదాకా బాగా ప్రెస్ చేద్దామండి మళ్ళా. చూడండి, చేతికి కూడా అంటుకోదండి. చెయ్యి కూడా చపాతీ పిండి అనేది ఎక్కడ మన చేతికి అంటుకోదు ఈ ఆయిల్ ఉండడం వల్ల. అది చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో. మొత్తం బాగా కలుపుదామండి. చూడండి, మెత్తగా అయ్యే వరకు ఈ ఆయిల్ అంతా అందులో కలిసేలాగా బాగా ప్రెస్ చేద్దామండి మళ్ళీ. చూడండి చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అంతా ఇంకొంచెం సేపు ప్రెస్ చేద్దామండి. నేను ఇది అయ్యేలోపు ఇది పక్కన పెడతా అండి ఒక టెన్ మినిట్స్. ఎందుకంటే ఆలూ ఫ్రై అండి, చపాతీ ఆలూ ఫ్రై ఫేవరెట్ అండి. ఇందులో ఆలూ ఫ్రై చేయడానికి దీని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటా అండి. లేదంటే ఇప్పుడే చపాతీ చేసేసుకోవచ్చు, ఈజీగానే వచ్చేస్తాయి. ఎందుకంటే అంత మెత్తగా కలిపామండి పిండి కాబట్టి దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటా అండి. ఆలూ ఫ్రైకి ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఆలూ ఫ్రైకి ప్రిపేర్ చేసుకుందామండి. హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను, పొట్టు తీసేసానండి, శుభ్రంగా కడిగేసుకుని వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకునండి. సింపుల్గానే చేసేస్తా అండి. ఇందులో పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి అంతేనండి. చూడండి, గ్యాస్ మీద కళాయి పెట్టుకుని అందులో పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటా అండి. ఇందులోని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునండి, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసేస్తా అండి. చూడండి, పచ్చిమిర్చి వేస్తున్నా. ఇందులో పచ్చిమిర్చి ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకుందామనండి. ఒక టూ సెకండ్స్ ఫ్రై చేద్దాం పచ్చిమిర్చిని. ఈ ఫ్రై అవుతుంటాయి కదండి, ఇందులో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆలుని. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆలుని ఇందులో వేసండి, బాగా వేగనిద్దామండి ఆలుని. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడం వల్ల త్వరగానే ఫ్రై అయిపోతుందండి. పెద్ద ముక్కలు అయితే అవ్వదు కానీ ఉడకదు అనుకుంటాం, కానీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడం వల్ల ఫ్రై అనేది బాగా అవుతుంది. ముక్క అనేది చాలా మెత్తగా ఉంటుందండి. చూడండి, ఇవి వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఈజీగా అయిపోతుందండి, టూ మినిట్స్లో అయిపోతుందండి ఆలూ ఫ్రై, అంత ఈజీగా ఉంటుందండి. నేను ఎప్పుడు చపాతీ చేసినా ఆలూ ఫ్రైనే చేసుకుంటామండి. అందులో ఈజీగా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి, మెత్త మెత్తగా ఉంటుంది. చూడండి, ఫ్రై చేసేద్దాం. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై ఫ్రై చేద్దామండి. చూడండి, ఈజీగా అయిపోతుంది అనమాట అండి. అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. నేను మసాలాలు గట్ట పెద్ద ఏమి యూజ్ చేయనండి, సింపుల్గా అయిపోతుంది. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటామండి, ఎర్రగా కనబడుతుందని అనుకోకండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా వేసి రుచికి సరిపడగా వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి ఆలూ ఫ్రైలో, అందుకే చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్టీ టేస్టీ ఆలూ ఫ్రై. ఇప్పుడు చపాతీ చేసేసుకుందామండి. ఇందాక పిండి నానబెట్టుకున్నాం కదా, చూడండి ఎంత మెత్తగా అయిపోయింది, సాఫ్ట్గా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని తీసుకుని ఉండల కింద చేసేసుకుందామండి. ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని చూడండి ఎంత బాగుందో. ఉండలు చేస్తానండి ఇప్పుడు. చిన్న చిన్న ఉండలు చేస్తా అండి, పెద్దవి చేయను. మా పిల్లలకు కూడా చిన్నవిగా ఉంటే ఇష్టం. చూడండి, ఇక చిన్న చిన్నగా చేసేసి ఇప్పుడు వీటిని చపాతీ కింద చేసేసుకుందాం.
నేను సింపుల్గా మీకు ఒకటి చేసి చూపిస్తా అండి. అన్నీ చేయాలంటే అవ్వదు కదండి, ఒకటి రెండు చేసి చూపిస్తా మీకు ప్రస్తుతానికి. చూడండి ఇగో ఎంత సాఫ్ట్గా వస్తుంది చూడండి. గట్టిగా అనేది ఉండదండి అక్కడ, ఈజీగా అయిపోతుందండి. చపాతీ అనేది కూడా చూడండి ఈజీగా అయిపోతుంది చూడండి, ఇలా అయిపోతుంది అన్నమాట అండి. మన పిండిని కలుపుకోవడంలో ఉంటుందండి. ఈజీగా అలా మెత్తగా కలుపుకుంటే ఇప్పుడు ఈజీగా అయిపోతుందండి చపాతీ. చూడండి టేస్టీగా ఉంటుందండి, మెత్తగా కూడా ఉంటుంది. చూడండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కొన్ని చపాతీలు చేసేసానండి, పక్కన పెట్టాను నేను. చూడండి ఇప్పుడు అవి మనం కాల్చుకుంటుండి చపాతీని గ్యాస్ మీద పెనం పెట్టేసి వేడి చేసుకుందామండి. వేడి చేసుకుని చపాతీలు అనేది కాల్చుకుందాం రండి. ఇగో చూడండి ఇలా చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని గ్యాస్ మీద పెట్టి కాల్చేద్దాం. సింపుల్గా మీకు ఒకటి రెండు చూపిస్తా అండి. ఇదిగోండి చూడండి ఇటు ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని తిరిగేద్దామండి, చూద్దాం. బాగా కలర్ వచ్చేలాగా చేద్దామండి. ఒత్తితే వస్తాయండి పూరీలు కింద ఉబ్బుతాయి, కానీ ఎందుకని చూస్తున్నాండి. చూడండి అయిపోయిందండి ఈ చపాతీలు. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయో, ఎక్కడ గట్టిదనం అనేది లేదు. చూడండి ఇప్పుడు ఇందులో ఆలు ఫ్రై చేసుకుని టేస్ట్ చేసేద్దామండి. చూడండి ఆలు ఫ్రై చపాతీ యమ్మీ యమ్మీ కదండి. చూడండి ఆలు ఫ్రై చూడండి, ముక్క ఎక్కడ గట్టనే అని లేదు చూడండి, మెత్తగా ఉందండి. చూడండి ఇప్పుడు రెండు వేలతో తెంపితే ఇది కూడా తెగిపోతుంది చూడండి చపాతీ అనేది. ఒకసారి టేస్ట్ చేద్దాం. Chapati and aloo fry super అండి, సూపర్ సూపర్, చాలా బాగుందండి. చూడండి చపాతీ అనేది ఎంత మెత్తగా ఉందో చూసారా. ఇలా రెండు వేలతో తెంపితే తెగిపోతుందని చూడండి, అంత సాఫ్ట్గా వస్తాయని చపాతీలు పిండి కలుపుకోవడం వల్ల. చూడండి సూపర్ ఉంది కదండి. ఎలా ఉందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి.